తెలంగాణ నీళ్ల మీద, రాష్ట్రం మీద కుట్ర జరుగుతుంది. రాష్ట్రానికి సీఎం అయి ఉండి నిజాలను వక్రీకరించి ప్రజలకు తప్పుదోవ పట్టించారు. సుందిళ్ల నుంచి నీరు వెళ్లేది ఎల్లంపల్లికి అయితే మిడ్ మానేరుకు అని రేవంత్ మరోసారి తన అజ్ఞానాన్ని బయట పెట్టుకున్నాడు. గోదావరి ట్రిబ్యునల్ వస్తే ఏపీకి అదనంగా నీటి కేటాయింపులు చేసుకునేందుకు చంద్రబాబు బనకచర్ల స్కెచ్ వేశాడు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం పోలవరానికి జాతీయ హోదా ఇచ్చింది. ఇప్పుడు బనకచర్లకు అనుమతినిచ్చే ప్లాన్లో ఉంది. కాబట్టి బనకచర్ల ప్రాజెక్టును కేంద్రం పూర్తిగా తిరస్కరించాలి. నాడు కేసీఆర్ గోదావరి జిల్లాలు వాడుకోమంటే బనకచర్లకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టేనా? అసలు అప్పుడు బనకచర్ల ప్రతిపాదన ఎక్కడ ఉంది? ఎంతసేపు కేసీఆర్ను తిట్టాలి, చంద్రబాబును కాపాడాలనే ఆతృత తప్ప ఏమీ లేదు. మేడిగడ్డను బంద్ పెట్టి తెలంగాణను ఎండబెడుతున్న మీ కాంగ్రెస్ వాళ్ళ కేసీఆర్ పై విమర్శలు చేసేదని ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ అన్నారు.
ఇక్కడ చూస్తూ ఉంటే తెలంగాణ నీళ్ల మీద, తెలంగాణ రాష్ట్రం మీద దాడి జరుగుతూ ఉంది. దయచేసి మీతో రిక్వెస్ట్ ఏంటంటే, మీతో విన్నపం ఏంటంటే, మా మాటలో లేకపోతే గంగుల కమలాకర్ గారు చెప్పిన మాటలో లేకపోతే ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటలను కాకుండా మీతో హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే, వాళ్ళు ఇవాళ మీకు ఒకటో రెండో అఫీషియల్ డాక్యుమెంట్స్ చూపెడుతూ కూడా మాట్లాడారు. మీతో నా రిక్వెస్ట్ ఒకటే, దయచేసి అఫీషియల్ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని ప్రెస్ మిత్రులు దాన్ని పబ్లిష్ చేయాల్సిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఎందుకు అంటే ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యుండి, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యుండి అన్ని వక్రీకరించి ఇన్ని అబద్ధాలు ప్రజలను తప్పు దోబట్టేయడము, ఇంత మూర్ఖంగా ఒక రాష్ట్రానికి నాయకుడు ఎవరు కూడా ప్రజల పట్ల, తెలంగాణ పట్ల ప్రేమున్న, ఆప్యాయత ఉన్న ఎవ్వరూ అట్లా చేయరు. సో దయచేసి మేము చెప్పేది ఏంటంటే, మీతో రిక్వెస్ట్ ఏంటంటే, మేము మాట్లాడతాము, ఎక్కడో చిన్నగా పక్కన కాలంలో పోతుంది నాకు తెలుసు అది. అంటే దయచేసి మీతో రిక్వెస్ట్.